Hello friends, welcome back my channel Lady Hub. మీరందరూ ఎదురు చూస్తున్న design అయితే ఈరోజు అప్లోడ్ చేసేసాను. ఇది కొంచెం టైం పట్టింది నాకు, అందుగురించే అంటే వీడియో కూడా లేట్ అయిపోయింది. అంటే ఫుల్గా వర్క్ చేసిన తర్వాత మీకు లుక్ చూపిస్తే తెలుస్తుంది కదా అనేసి ఒక హ్యాండ్ కంప్లీట్ చేసేసిన తర్వాత సెకండ్ హ్యాండ్ design చేసినప్పుడు మీకు చూపించాను అనమాట. అంటే ఈ వీడియో తీసాను నేను. ఇప్పుడు క్లియర్గా చెప్తాను అండ్ మీరు ఎండింగ్ వరకు చూడండి, ఎందుకంటే నేను ఎండింగ్లో చాలా బిట్స్ అనేవి యాడ్ చేశాను. అంటే మీరు ప్రాపర్గా ఎలా వర్క్ చేసుకోవాలి అనేది నేను అప్ చూపించాను అనమాట. క్లియర్గా లాస్ట్ వరకు చూస్తేనే మీరు ఈ design అనేది మీ బ్లౌజ్ పైన చేసుకోవడానికి అవుతుంది. ఇలా పై పైన చూసేస్తే మీకు ఏం అర్థం కాదు, ఎందుకంటే వన్ బై వన్ ఏది ఫస్ట్ చేయాలి, ఎలా చేయాలి, ఏంటి అనేది క్లియర్గా చెప్పాను. ఇప్పుడైతే నేను ఫైవ్ లైన్స్ అనేవి సిల్క్ థ్రెడ్ తీసుకున్నాను. ఫైవ్ లైన్స్ నీడిల్లోకి ఎక్కించిన తర్వాత టూ సైడ్స్ కలిపి ముడి వేసేసామనుకోండి, టెన్ లైన్స్ అవుతాయి. ఇప్పుడు ఈ టెన్ లైన్స్తోనే మనం ముడి కుట్టు అనేది వేస్తున్నాము. ఫస్ట్ నీడిల్ అనేది పైకి తీసిన తర్వాత ఈ లెఫ్ట్ హ్యాండ్ ఏదైతే ఉందో దాంతో టైట్గా దారాన్ని పట్టుకోవాలి. ఇలాగా రైట్ సైడ్లో ఉన్న నీడిల్ వచ్చేసరికి ఇలా ఒక రౌండ్ ఈ థ్రెడ్ చుట్టూరు వేసి కిందకి దించేయాలి. దించేసి అది అసలు ఎక్కడ కూడా దారం అనేది వదలకూడదు. పైన కూడా టైట్గా పట్టుకోవాలి, కింద కూడా మంచిగా మెల్లిగా లాక్కుంటూ ఉండాలి. ఎప్పుడైతే ముడిపడిందో అప్పుడే మీరు ఈ పైన హ్యాండ్ అనేది పక్కకు పెట్టాలన్నమాట. అంటే ముందరే మీరు వదిలేసారనుకోండి థ్రెడ్ని చిక్కులు పడిపోతుంది. అందుకోసమే క్లియర్గా చెప్తున్నా. అండ్ ఆల్రెడీ మన ప్రీవియస్ వీడియోస్లో నేను చాలా వీడియోస్లో షేర్ చేశాను ఈ విషయాన్ని, అంటే ఎలా కుట్టుకోవాలి ముడికుట్టు క్లియర్గా చూపించాను, ఇప్పుడు కూడా చూపిస్తున్నా. అండ్ ఈ వర్క్ ఫుల్గా నేనైతే చేసేమీ చూపించట్లేదు, ఎందుకంటే మీకు ఈ చైన్ స్టిచ్ అని ఇవన్నీ అన్నీ నేను వేసి చూపించేటప్పటికి వీడియో అనేది కొంచెం లెంతీ అయిపోతుంది. ఇప్పటికే ఎక్కువగానే ఉంది, కానీ ఏంటంటే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి కొంచెం లెంతీ అయింది. ఎవరైతే వర్క్ చేసుకుందాము అనుకుంటున్న వాళ్ళు మాత్రం వీడియో అనేది పూర్తిగా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఇది ఇలా ముడికుట్టు అనేది మనం వేసేసుకున్న తర్వాత ఈ చైన్ స్టిచ్ ఏదైతే ఉందో అది అందులో కూడా నేను చెప్తాను మీకు. అంటే మనం ఇలా మగ్గం స్టాండ్ పెట్టుకున్నప్పుడు ముళ్ళు ఎలా వేసుకోవాలి అనేది కూడా చెప్తాను. ఇప్పుడు మాత్రం ఈ ముడికుట్టు వేసేసిన తర్వాత థ్రెడ్ కిందకే ఉంచేసి కొంచెం ఉంచుకుని కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పైన లైన్ ఉంది కదా, అంటే నేను చిన్ని చిన్ని అంటే గీతల్లా గీసాను, ఆ లైన్లో ఇప్పుడు మనం రైస్ పెరల్స్ అంటే ఇవేంటంటే రైస్ బీడ్స్ అంటాం కదా, గోల్డ్ కలర్లోవి, అలాంటివే మనం వైట్ కలర్లో తీసుకున్నాము. ఈ design అంతా కూడా సిల్వర్ జరీతో చేస్తున్నాము, ఎందుకంటే గోల్డెన్ జరీ అనేది శారీలో లేదు, ఓన్లీ సిల్వర్ జరీ మాత్రమే ఉంది. అందుకే మొత్తం మనం వైట్ బీడ్స్, తర్వాత సిల్వర్ జరీ, కట్ బీడ్స్ ఇవన్నీ కూడా వైట్ కలర్లోనే తీసుకున్నాం, అంటే సిల్వర్ కలర్లోనే తీసుకున్నాం. అండ్ తర్వాత ఇక్కడ చూసారు కదా, ఒక రైస్ బీడు, ఒక గ్లాస్ బీడు రెండు ఎక్కించుకుని నీడిల్ అనేది కిందకి దించేసుకోవాలి. ఇది కొంచెం మీకు ఇంకా మంచిగా ఉండాలి అంటే ఒక రెండు మూడు కుట్లు అనేది వేసుకోండి, మీ ఓపిక అది. అండ్ తర్వాత ఇప్పుడు చూసారు కదా, రైస్ బీడ్స్ అన్ని కుట్టేసిన తర్వాత మనం మూడు ఎక్కడ వేస్తాము అనేది ఉంటుంది చాలామందికి. అంటే కిందకి ఎలా వేయాలి అని. ఇలా జస్ట్ నార్మల్ థ్రెడ్తో వర్క్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ పైన ఏవైతే లీఫ్లు కానీ ఇలాంటివి ఫిల్లింగ్ చేసేవి ఉంటాయి కదా, వాటిల్లో మనం ముడి అనేది వేసేయచ్చు. వేసేసి నీడిల్ అనేది కిందకి దించేసి థ్రెడ్ అనేది కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే మనం ఆ థ్రెడ్ని అంటే ఆ లీఫ్ని ఫిల్ చేసేస్తాం కదా, కాబట్టి మనకి ఏంటంటే ఈ ఏదైతే ముడి వేసామో ఆ ముడి అనేది బయటకు కనిపించదు. అండ్ తర్వాత ఇక్కడ వచ్చేసరికి మూడు రేఖల కింద డ్రా చేశాను కదా, అక్కడ వచ్చేసరికి ఇవి ఇలా త్రీ వేసుకోవాలి. ఇదంతా కూడా ఫిల్లింగే ఉంటుందన్నమాట ఎక్కువ. అంటే ఎక్కడైనా గ్యాప్ అనిపిస్తే ఆ గ్యాప్లో ఏదో ఒక పూసలు కానీ ఏమైనా కుట్టుకోవడమే ఉంటుంది. అంటే ఈ డిజైనే అంత అనమాట. కొన్ని డిజైన్స్ ఉంటాయి ప్రాపర్గా ఇది ఒక్కటే లైన్లా చేయాలి అనేవి ఉంటాయి, కొన్ని అలా కాదు, ఇలా మొత్తం కలిపేసినట్టుగా ఉంటుందన్నమాట. ఎక్కువగా కొత్తగా నేర్చుకుంటున్న వాళ్ళు ఇలాంటి డిజైన్స్ అనేవి ప్రిఫర్ చేయండి. కొంచెం అక్కడక్కడ షేప్ అవుట్ అయినా కూడా ఆ ప్లేస్లో ఏదో ఒక బీడ్స్ కానీ ఇంకేమైనా కుట్టేసేయడానికి ఉంటుంది. లేదంటే నార్మల్ ఈ థ్రెడ్ ఉంది కదా, ఆ థ్రెడ్తో అక్కడక్కడ ముళ్ళు వేసుకుంటూ కూడా వెళ్ళిపోవచ్చు. నేను ఫైనల్గా అదే చేశాను అనమాట. కొంచెం గ్యాప్ ఎక్కువగా అనిపిస్తుందని అక్కడక్కడ ఈ శారీ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్ది ముళ్ళు అనేవి వేసేసాను. ఇప్పుడు ఈ లీఫ్లో వచ్చేసరికి జర్దోసితో ఫిల్ చేస్తున్నా. ఈ జర్దోసి కూడా నాకు ఎంత సైజు కావాలి అనేది కట్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. ఆ కట్ చేసిన పీసెస్ని ఈ విధంగా అంటే ఏదైతే ఒక ఎడ్జ్ ఉంటుందో ఆ ఎడ్జ్ నుంచి నీడిల్ అనేది బయటికి తీసి జర్దోసి పీస్ ఎక్కించుకుని ఇవతల వైపుకి నీడిల్ అనేది కిందకి దించేయాలి. ఇదే ప్రొసీజర్ అనేది ఫాలో అవ్వాలన్నమాట ఈ లీఫ్ అంతా ఫిల్ అయ్యే వరకు. అండ్ మీరు జర్దోసి కట్ చేసుకున్నప్పుడు ఏం చేస్తారు అంటే కొన్ని అంటే సమానంగా కాకుండా కొన్ని చిన్ని చిన్ని పీసెస్ కట్ చేయండి, కొన్ని పెద్ద పీసెస్ అనేవి కట్ చేసుకోండి. అప్పుడు ఏవైతే ఎడ్జెస్లో ఉంటాయో ఆ ఎడ్జెస్లో మీరు చిన్న చిన్న పీసెస్ అనేవి కుట్టచ్చు అనమాట. అండ్ తర్వాత సెకండ్ లీఫ్ కూడా ఇలాగే ఫిల్ చేసేసాను. అండ్ ఇక్కడ ఇంకొక చిన్న విషయం చెప్తాను. ఇక్కడ ఒక చిన్న బిట్ అనేది మిస్ అయింది. ఇక్కడ త్రీ త్రీ లీఫ్లు అనేవి వేసాను కదా, అక్కడ కట్ బీడ్స్ కుట్టాం కదా, అది కుట్టినది ఏంటంటే వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయింది నా దగ్గర. ఇప్పుడు మనం ఏదైతే జర్దోసితో కుట్టుకున్నామో సేమ్ అలాగే కట్ బీడ్స్తో కుట్టాలి. కానీ కట్ బీడ్స్ ఏంటంటే చిన్న చిన్నవి ఉంటాయి కాబట్టి ఒక త్రీ are two ఎన్ని పడతాయో చూసుకుని అన్నీ అలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. అండ్ తర్వాత ఇక్కడ వచ్చేసరికి ఫ్లవర్ ఫ్లవర్ షేప్ ఉంది కదా, అక్కడ ఏంటంటే జర్దోసి ఫ్లవర్ అనేది కుడుతున్నాము. ఇది మాత్రం క్లియర్గా చూడండి. అండ్ మీరైతే ఇది కుట్టినప్పుడు ప్రాక్టీస్ చేయండి ఏదైనా ఫ్యాబ్రిక్ మీద, అప్పుడు మంచిగా వస్తుంది. ఫస్ట్ అయితే చిన్న పీస్ అనేది జర్దోసి తీసుకుని నీడల్లోకి ఎక్కించేసుకున్న తర్వాత జస్ట్ చిన్న గ్యాప్లో మాత్రమే పక్కకు దించాలన్నమాట నీడిల్ అనేది. ఆ తర్వాత ఇది ఒక పెటల్ షేప్లో వస్తుందన్నమాట, లూప్ లాగా. దాన్ని మనం టాకా అనేది వేసేస్తే అలా ఉంటుంది. ఇప్పుడు దీన్ని రౌండ్ షేప్లో అంటే ఇప్పుడు చూసారు కదా ఫైవ్ పెటల్స్ అనేవి ఉన్నాయి. ఇంకొక ఫ్లవర్ చూడండి పక్కనే ఉంది. ఆ ఫ్లవర్ షేప్లో మనం దీన్ని కూడా పెట్టేసుకోవాలన్నమాట. అంటే మొత్తం అంతని కూడా మనము ఫ్లవర్ ప్యాటర్న్ అంటే ఆ షేప్ వచ్చేలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మెయిన్ కొంచెం ఒక్కొక్కసారి షేప్ అనేది అటు ఇటు అవుతుంది, పెద్ద ప్రాబ్లం ఏమీ కాదు. అండ్ ఈ వర్క్స్ అనేవి అంటే చాలామంది అనుకుంటారు ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారు కదా అంటే మగ్గం వర్క్లో ఎక్కువ ఛార్జ్ చేస్తారని చెప్తున్నారు మీరు, మరి అంత వర్క్ ఉంటుంది కాబట్టి చేస్తారు అని అంటారు. నేను ఇక్కడ ఒకటే చెప్తా, మీరు నార్మల్ నీడిల్తో చేసేసుకోవచ్చు కదా, అందరూ ఇంట్లోనే చేసుకోండి అని చెప్పను. ఎవరికైతే అమౌంట్ అంత పెట్టుకోలేరో వాళ్ళు చేసుకోండి. ఇంకొకటి, అందరికీ కూడా ఇంత టైం ఉండదు, ఈ వర్క్లు చేసుకునేంత టైం కూడా ఉండదు. ఎవరికైతే టైం ఉండి మేము బయట చేయించుకోలేము, అంత ఖర్చు పెట్టలేము ఈ బ్లౌజెస్కి అన్న వాళ్ళు మాత్రమే ట్రై చేయండి ఇలాంటి డిజైన్స్. ఒకవేళ మీరు ఖర్చు పెట్టుకోగలము అంత అమౌంట్ అంటే మీరు బయటకు ఇచ్చుకుని చేయించుకోవచ్చు. కానీ ఇది కూడా ఒక ఆప్షన్ ఉందంటే మనం ఇలా కూడా రెడీ చేసుకోవచ్చు మన బ్లౌజెస్ని మంచిగా అని నేను జస్ట్ చెప్తున్నా అంతే. మీలో ఎవరికైతే అవుతుందో వాళ్ళు మాత్రం చేసుకోండి ఇలాంటి వర్క్స్ అనేవి. అండ్ లుక్ అంటే ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది అనేసి నేను ఎప్పుడు కూడా చెప్పను, కొంచెం అటు ఇటు అవుతుంది, నేనే చెప్తూ ఉంటా. బీడ్స్ అనేవి కొంచెం అటు ఇటు వంకర అవి వస్తూ ఉంటాయి, వాటిని మనం సెట్ చేసుకుని కుట్టుకోవాలి అని. అండ్ తర్వాత చూసారు కదా, ఇక్కడ చిన్న చిన్న గ్యాప్స్లో ఏంటంటే వైట్ రౌండ్ బీడ్స్ ఉంటాయి కదా, త్రీ ఎంఎం బీడ్స్. ఆ ఒక బీడ్ ఎక్కించుకున్న తర్వాత ఒక కట్ బీడ్ ఎక్కించుకుని నీడిల్ అనేది కిందకి దించేసాను. ఆ తర్వాత ఇక్కడ ఇంకొక ఫ్లవర్ ప్యాటర్న్ అనేది ఉంది. దీనికోసం ఏంటంటే జిర్కాన్ బేస్ అనేది తీసుకున్నాను. ఫస్ట్ జిర్కాన్ బేస్ తీసుకుని ఆ బేస్ త్రీ టాకాలు అనేది వేసేసాను. త్రీ are four వేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. వేసుకున్న తర్వాత దీన్ని కూడా ఒక ఫ్లవర్ ప్యాటర్న్లా తీసుకురావాలన్నమాట, అంటే రౌండ్గా. ఇప్పుడు ఫస్ట్ ఒక ఎడ్జ్ నుండి, అంటే ఏదో ఒక సైడ్ రౌండ్గా ఉంది కదా, ఏదో ఒక సైడ్ నీడల్ అనేది బయటకు తీయండి. తర్వాత ఇక్కడ ఒక ఒక గ్లాస్ బీడ్, ఒక చెమ్కి, ఈ రెండు ఎక్కించేసుకుని నీడిల్ అనేది కిందకి దించేయండి. దించేసిన వెంటనే కూడా మీరు పైన టాకా అనేది వేసుకోవచ్చు ఈ చెమ్కీకి. లేదు అంటే ఫ్లవర్ అంతా కంప్లీట్ అయిపోయాక కూడా మొత్తం అంతా ఒకేసారిగా టాకాలు వేసుకుంటూ వచ్చేయచ్చు, అది మీ ఇష్టం అనమాట. అండ్ ఇంకొకటి చెప్తాను, ఏదైనా ఒక డిజైన్ అనుకున్నాం అనుకోండి, అది సేమ్ యాజ్ it ఈజే చేసేయాలన్న రూల్ ఏమీ లేదు. మీరు దానిలో ఎన్నైనా చేంజెస్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ ఏవైతే కుట్టానో సేమ్ యాజ్ it is మీరు కూడా అలాగే కుట్టుకోండి అని నేనైతే చెప్పను. ఇప్పుడు నేను ఇక్కడ కట్ బీడ్స్ యూజ్ చేసిన ప్లేస్లో మీరు జర్దోసియా యూజ్ చేయండి, అంటే రెండు రకాల మెటీరియల్ ఎందుకు అనిపిస్తే. లేదు ఇక్కడ థ్రెడ్ వర్క్ మాకు అస్సలు రావట్లేదు, మీరు ముడికుట్టు బాగానే వేశారు, మాకు ముడికుట్టు రావట్లేదు అన్న వాళ్ళు అక్కడ కూడా బీడ్స్ ఫిల్లింగ్ చేసుకోండి, అది కూడా బాగుంటుంది. లేదా నార్మల్గా థ్రెడ్ అంటే ఫిల్లింగ్ ఉంటుంది కదా, నార్మల్ ఫిల్లింగ్, అలా ఒక వైపు నుండి తీసి ఇంకొక వైపుకి నీడల్ అనేది కిందకి దించడం అంతే. అలా ఫిల్లింగ్ కూడా చేసుకోవచ్చు సేమ్ ప్లేస్లో. ఇంకా మీ ఇష్టం అనమాట. ఒక డిజైన్ అనుకున్నప్పుడు జస్ట్ ఆ డిజైన్ ఎలా ఉంది ఏంటనేది చూసుకుని మీకు నచ్చిన మెటీరియల్ మీకు నచ్చిన విధంగా మీరు యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఏ డిజైన్ అయినా అంతే. ఇది కూడా నేను ఒక డిజైన్ చూసాను, అది చేద్దామని అనుకున్నాను. అందులో నాకు దగ్గర ఉన్న మెటీరియల్స్ నాకు ఇక్కడ అవైలబుల్ ఏదైతే ఉన్నాయో వాటి బట్టి నేను చేస్తాను అనమాట. ఇది వర్క్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, ఈ ఫ్లవర్స్ ఏవైతే ఉన్నాయో అంటే జిర్కాన్ బేసెస్ అనేవి పెట్టాం కదా, వాటిల్లో మనం గ్లూ అప్లై చేసి జిర్కాన్ స్టోన్స్ కూడా అంటించాలి. అండ్ తర్వాత జర్దోసి ఫ్లవర్స్ కూడా చేసాం కదా, ఆ జర్దోసి ఫ్లవర్స్లో కూడా మనం ఇక్కడ గ్లూ అప్లై చేసి జిర్కాన్ స్టోన్స్ అనేవి అంటించేయాలి. ఇలా ఇవి అంటే కొంచెం ఇలాంటి డెకరేషన్ అవి చేసుకుంటే కొంచెం లుక్ అనేది ఇంకా ఎలివేట్ అవుతుంది అనమాట. అంటే ఆ స్టోన్స్ అనేవి మెరుస్తూ ఉంటాయి కాబట్టి లుక్ అనేది ఇంకొంచెం బాగుంటుంది. అండ్ తర్వాత ఇక్కడ ఈ వి షేప్లో మనము ప్యాటర్న్ అనేది డ్రా చేసి వర్క్ చేసాం కదా, ఈ మిడిల్లో ఉన్నదంతా కూడా చైన్ స్టిచ్ వేసుకుంటూ మధ్యలో గ్లాస్ బీడ్స్ అనేవి యూజ్ చేశాను. చైన్ స్టిచ్ కూడా మూడు స్టిచెస్ వేసిన తర్వాత ఒక గ్లాస్ బీడ్, మళ్ళీ చైన్ స్టిచ్ మూడు స్టిచెస్ వేసిన తర్వాత ఒక గ్లాస్ బీడ్. ఇవన్నీ కూడా నేను చూపించాను అనుకోండి, వీడియో అనేది twenty five minutes thirty minutes కూడా అయిపోతుంది. అందుకే నేనైతే చూపించలేదు. అండ్ ఆల్రెడీ మన ఛానల్ని ఫస్ట్ నుండి చూస్తున్న వాళ్ళకైతే ఇవన్నీ కూడా ఈ స్టిచెస్ అన్నీ కూడా ఐడియా ఉండి ఉంటాయి. అండ్ చాలామంది ఏంటంటే వర్క్ చేసిన తర్వాత నాకు ఫొటోస్ కూడా షేర్ చేస్తారు, ఇలా చేసుకున్నాం అక్క, ఇలా చేసుకున్నాము అనేసి ఫొటోస్ కూడా షేర్ చేసినవి ఉన్నాయి. అండ్ మీకు ఇంకేమైనా డిజైన్స్ కావాలి, ఇంకా వేరే ఏమైనా చూపించండి అంటే నేను కన్ఫామ్గా చూపిస్తాను. మీరైతే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. నా ఇన్స్టాగ్రామ్ లింక్ వచ్చేసరికి డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ ఇవనే కాదు, నేను స్టిచ్చింగ్ కూడా చేస్తున్నా ఈ మధ్య. మీకు కూడా ఏమైనా రిఫరెన్స్ కావాలి అంటే నాకు మెసేజ్ చేయండి. అండ్ తర్వాత ఇది ఇలా ప్లెయిన్గా వదిలేస్తే బాగోదు కాబట్టి నేను అక్కడక్కడ జస్ట్ ర్యాండమ్గా ఈ మార్క్ మార్కింగ్ అని చేసి ఇక్కడ జిర్కాన్ పీసెస్ అనేవి స్టిచ్ చేస్తున్నా. దానిలో ఏంటంటే జిర్కాన్ స్టోన్ అనేది అంటించేస్తున్నా. లుక్ అయితే మాత్రం చాలా బాగుంది, బాగా వచ్చింది. అండ్ తర్వాత ఈ design ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్స్లో చెప్పండి. అలాగే మీ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అండ్ అంటే ఎవరికైనా యూజ్ అవుతుంది కదా, మీరు చూసిన వాళ్ళు కూడా కాకుండా పక్కన ఇంకెవరైనా కూడా కుట్టుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. అందులోని ఇది ఈ మధ్య ఏంటంటే ఓన్గా క్రియేట్ చేసుకోవడం, ఓన్గా డిజైన్ చేసుకోవడం అనేది బాగా ఎక్కువగా ట్రెండ్ అవుతుంది కాబట్టి నేను చెప్తున్నా. ఇది ప్రొసీజర్ ఇప్పుడు స్టార్టింగ్ నుండి చూడండి, నేను మొత్తం అంతా క్లియర్గా చెప్తా. ఫస్ట్ ఈ design అనేది మార్కింగ్ చేసిన వీడియో నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఒకవేళ ఎవరైనా ఆ వీడియో చూడనట్లయితే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. అంటే ఈ design అంతా ఎలా ట్రేస్ చేశాను అని. ఆ తర్వాత జరీ థ్రెడ్ తీసుకుని మొత్తం చైన్ స్టిచ్ అనేది వేసేసాను అనమాట. ఆ తర్వాత ఇక్కడ గ్లాస్ బీడ్స్, చెమ్కీస్ తీసుకుని ఈ రౌండ్స్ ఏవైతే అంటే ఆల్రెడీ కుట్టి చూపించాను కదా, అవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కుట్టేశాను అనమాట. అవి కుట్టడానికి నేను నార్మల్ మిషన్ థ్రెడ్ ఉంటుంది కదా, ఆ థ్రెడ్ అనేది యూజ్ చేశాను. మీరు ఈ ప్రొసీజర్ అనేది ఫాలో అయ్యారనుకోండి వన్ బై వన్, మీకు కొంచెం తొందరగా అయిపోతుంది వర్క్. అండ్ తర్వాత ఈ మెటీరియల్ కూడా మొత్తం కలిసిపోయి క్లమ్జీ అయిపోయి వేస్ట్ అవ్వవు అనమాట ఎక్కువగా. ఎండ్ ఆఫ్ the day ఏమవుతుందంటే మొత్తం అంతా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మెటీరియల్ అనేది చాలా వేస్ట్ అయిపోతాయి, కలిసిపోతాయి. కానీ ఈ విధంగా వన్ బై వన్ చేసుకున్నట్లయితే ఏ మెటీరియల్ కావాలో ఆ మెటీరియల్ తీసుకుని యూజ్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్నవి పక్కన పెట్టేసుకున్నారనుకోండి, ఈజీగా ఉంటుందన్నమాట. ఇది జస్ట్ చెప్పడం కోసం నేను జస్ట్ చిన్న చిన్న క్లిప్స్ అనేవి, వీడియో క్లిప్స్ అనేవి తీసాను అనమాట.
అప్పుడే వర్క్ వీడియో కూడా తీద్దాం అనుకున్నాను కానీ నాకు కుదరలేదు. అందుకని మొత్తం కంప్లీట్ చేసేసిన తర్వాత లాస్ట్లో అంటే కొంచెం ఎడ్జ్లో ఆపేసి వర్క్ ఆపేసి మీకు చూపించాను అనమాట. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్స్లో చెప్పడం మాత్రం అసలు మర్చిపోకండి. అండ్ తర్వాత ఇది మొత్తం design అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత దీని మీద అంటే ఏ శారీ మీద గురించి చేశాను ఆ శారీ అండ్ తర్వాత ఫుల్ వర్క్ చేసేసిన తర్వాత నెక్ కూడా ఎలా చేశాను అనేది మీకు చూపిస్తాను. అండ్ ఈ ఎడ్జ్లో కుట్టుకున్నది కూడా ఏంటంటే మన ఇష్టం అనమాట. ఇక్కడ నేను ఒక line chain stitch, glass beads, round and white colour round beads, తర్వాత గ్లాస్ బీడ్స్, మళ్ళీ టూ చైన్ స్టిచెస్ అనేవి వేసాను. మన ఓపిక బట్టి మనం వేసుకోవచ్చు అనమాట, మనకు నచ్చినట్టుగా. ఆ ఎడ్జ్లో design అనేది మీ ఇష్టం, మీకు నచ్చినట్టుగా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you so much.